మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మల్కాజ్గిరి ఎమ్మెల్యే రూటు మార్చారా?
7 సేర్ల నీళ్లు తాగిపిస్తున్నారు.
అధికారులతో తీరుతో విసిగిపోయిన నేత ఇక మరో మార్గాన్ని ఎంచుకున్నారా?
స్ట్రేట్ అయ్యి నువ్వు ఎమ్మెల్యే ఏందబ్బా, నువ్వు 6 నెలలు అయింది ఏం పని చేస్తావు అమ్మ?
ధిక్కార స్వరం వినిపించిన చోటే అధికార హోదాలో పనులు జరిపించే ఆలోచన చేస్తున్నారా?
అయ్యా మీ కాళ్ళకు దండం పెడతా, ప్రజలకు కొంచెమైనా సాయం చేయండి.
ఉద్యమాలు చేస్తా, పోరాటాలు చేస్తా అంటూ సిద్ధమైన నేత ఇక విన్నపాలతో పనులు జరిపించాలనుకుంటున్నారా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్న ఆలోచనతోనే ఈ ఆలోచనకు మర్రి రాజశేఖర రెడ్డి సిద్ధమయ్యారా? కాంగ్రెస్ పార్టీ నేతల తీరుపై మండిపడ్డ మర్రి ఇప్పుడు మంత్రివర్యులతో భేటీ వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? సొంత పార్టీ నేతలే అడ్డుపడుతున్న వేళ అడ్డంకులు సంప్రదింపులతో తొలగిపోతాయా? వాచ్ ఫోకస్ రూటు మార్చిన మర్రి నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పెద్దలకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. శ్రీధర్ బాబు గారిని కూడా మన జిల్లా మంత్రి గారు ఉన్నారు. జిల్లా మంత్రికి అంటే జిల్లాకి ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా చేసింది, ఆయనను కలుస్తాము. రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాం. ప్రజాపాలన
వరుస పరిణామాలతో విసిగిపోయిన ఎమ్మెల్యే ఇక రాష్ట్ర మార్గాన్ని ఎంచుకున్నారు. ఇన్నాళ్ళు పార్టీ నేతల తీరుపై మండిపడ్డ ఆయన ఇక అలా అయితే కుదరదనుకున్నారో లేక ఆ మార్గం బెటమనుకున్నారో కానీ వారి ముందు వాలిపోయి ఇక కాస్త కరుణించమంటూ విన్నపాలు అందజేశారు. ఎమ్మెల్యే హోదాలో చెప్పిన పనులు జరగకపోవడంతో ఇక వారికి అదే రీతిలో సమాధానమిచ్చేలా ప్రభుత్వ పెద్దలతో భేటీ కావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. 2 రోజుల క్రితం నిరసనలు, ఆ తర్వాత ధర్నాలు, అనంతరం పనులు ముందుకు సాగినా ఇదే మా పనితనం కాదంటూ దాడులకు తెగపడగా ఇది నా పరిస్థితి అంటూ ప్రజానికానికి చెప్పినా ఇదెక్కడి గుండాగిరి అంటూ ప్రశ్నించినా పరిస్థితి మార్పు రాకపోవడంతో ఇక ఆయన చేసిన ఆలోచన ఎంత మేరకు ఫలితం ఇస్తుంది అన్నది ఇప్పుడు అందరినీ ఆలోచింపచేసింది. గత 2 రోజుల క్రితం పనులు పర్యవేక్షణకు వెళ్లిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి స్థానిక కాంగ్రెస్ నేతల నుంచి మొదలుకొని ప్రజానికం వరకు ధిక్కార స్వరం వినిపించగా ఇక దాడి చేసినంత పనిచేశారు. మరుసటి రోజు తగ్గేదే లేదంటూ పర్యటన చేసి అధికారులకు ఆదేశాలు అందించగా ఇక వారు పొంతనలేని సమాధానం చెప్పడంతో మీ కాళ్ళు పట్టుకోమంటారా అంటూ మాట అనేశారు.
ఉల్లి అల్లున్నోట్ల శని అన్నట్టు ఈయన పక్కకే వీళ్ళు ఉన్నోళ్లకు మనం నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. మీకు చేతులెత్తి మొక్కుతున్నా సార్, మీ కాలు పట్టుకోమంటే కూడా కాలు పట్టుకుంటాం. చేతులెత్తి మొక్కుతున్నా సార్, మీ కాలు.
ఆయన నోటి వెంట వచ్చిన మాట అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా ఇక మరలా ఏం ఆలోచన చేశారో కానీ ఆ పంచాయతీని ఏకంగా మంత్రివర్య ముందు పెట్టేశారు. తనలా ఇంకా మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఇదే పరిస్థితి ఉండడంతో ఇక వారందరినీ ఏకం చేసి మంత్రి శ్రీధర్ బాబును మర్యాదపూర్వకంగా కలిసి తన నియోజకవర్గంలో ఉన్న పరిస్థితిని వివరించారు. ఏం పని చేయాలన్నా నిధులు లేవన్న సాకుతో పాటు అధికారుల తీరు ఇలా ఉందంటూ స్పష్టం చేయగా ఇన్ఛార్జి మంత్రిగా నిధులు కేటాయించి మల్కాజీ నియోజకవర్గంతో పాటు చుట్టూ ఉన్న నియోజకవర్గాల అభివృద్ధికి సహకారం అందించాలంటూ కోరారు. గులాబీ మేడ్చల్ పరిధిలో ఎమ్మెల్యేల రాకతో మంత్రి శ్రీధర్ బాబు కాస్త ఆశ్చర్యపోయినా అభివృద్ధి కోసం వారు చేస్తున్న ప్రయత్నానికి తన వంతు సహకారం ఉందంటూ తెలియజేయడంతో పాటు ఇక పలు విన్నపాలు అందించి వెనుదిరిగారు.
మల్కాజ్గిరిలో mynampally మర్రి రాజశేఖర మధ్య ఆధిపత్య పోరు సాగుతున్న విషయంలో అందరికీ తెలిసిందే. అయితే కాంగ్రెస్ వర్గీకులు మర్రి రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో అడుగు పెడితే చాలు అన్నింటా అడ్డంకులే సృష్టించినంత పనిచేస్తుండగా, ఇక మరో రూట్లో నిధులు తెచ్చేలా మర్రి ఆలోచన బేషుగ్గా ఉండగా, మరి మంత్రి గారితో చర్చల ఫలితం ఎలా ఉండబోతుందో వేచి చూడాలి. ఢిల్లీ పర్యటన ముగించుకొని వచ్చిన రామకృష్ణ తెచ్చిన కబురేమిటి? హాట్ టాపిక్గా మారిన కంటోన్మెంట్ విలీన అంశంపై రామకృష్ణ ఏం చెప్పబోతున్నారు? కంటోన్మెంట్లో జీహెచ్ఎంసీలో విలీనంపై వాస్తవాలు, విలీనంతో జరిగే లాభ నష్టాలపై రామకృష్ణ సస్పెన్స్ క్రియేట్ చేస్తున్నారా? సోమవారం ప్రెస్ మీట్ సారాంశం ఏముండబోతుంది? ముందుగానే ప్రెస్ మీట్ అంటూ సామాజిక మాధ్యమాల్లో హడావిడి చేయడానికి గల కారణాలేమిటి? రామకృష్ణ చెప్పబోయే సారాంశం ఏమిటి? ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో ప్రస్తుతం కంటోన్మెంట్ విలీన అంశం హాట్ టాపిక్ గా మారింది. గత వారం రోజులుగా విలీనానికి సంబంధించిన జోరుగా వార్తా కథనాలు ప్రచురితమవుతున్నాయి. త్వరలో కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం కాబోతుందంటూ, ఆ క్రెడిట్ అంతా తమదేనంటూ అధికార పార్టీ నాయకులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఇక కంటోన్మెంట్ ప్రజలు బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు స్వస్తి పలికి స్వేచ్ఛ జీవులుగా జీవించే రోజులు వచ్చాయంటూ కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సంబరాల్లో మునిగి తేలారు. ఇక విలీన అంశంపై జోరుగా ప్రచారం సాగుతుండటంతో మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సైతం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసి పలు అనుమానాలు లేవరెత్తుతూ వినతి పత్రాన్ని అందజేశారు. విలీనం జరిగితే కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల స్థితిగతులు, ఏ ఏ ప్రాంతాల్లో విలీనం జరుగుతున్నాయి, స్థలాలు, బంగ్లాలు తదితర అంశాలపై రాజ్నాథ్ సింగ్ దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యపై కమిటీని ఏర్పాటు చేసి వారి అభిప్రాయం మేరకే విలీన ప్రక్రియ ముందుకు సాగుతుందని రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చినట్టు ఈటల రాజేందర్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
విలీనం చేసే ప్రక్రియ కోసం వారు చాలా వేగంగా పావులు కదుపుతూ ఉన్నారు. కాబట్టి మేము అనేక ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది.
కంటోన్మెంట్లో జరుగుతున్న హడావిడితో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ 4 రోజుల క్రితం ఢిల్లీ బాట పట్టారు. ఢిల్లీలో రక్షణ శాఖ ఉన్నతాధికార యంత్రాంగాన్ని కలిసినట్లుగా సమాచారం. విలీన అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించినట్లుగా తెలుస్తుంది. విలీనం జరిగితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నాయకులు క్రెడిట్ అంతా తమ వైపు మలుచుకున్నారని, కేంద్ర రక్షణ శాఖ తీసుకునే నిర్ణయాలు బీజేపీ నాయకులకు క్రెడిట్ దక్కేలా ఉండాలా చూడాలని కేంద్ర మంత్రులను కోరినట్లు సమాచారం. విలీనానికి సంబంధించి ఎన్నో ఆంక్షలున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం సైతం ఎన్నో షరతులు విధించిందని, వీటి వల్ల రక్షణ శాఖకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కేంద్ర మంత్రుల దృష్టికి రామకృష్ణ తీసుకెళ్లినట్లు ప్రచారం సాగుతుంది.
విలీన అంశానికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తమకు అనుకూలంగా మలుచుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ల చొరవతోనే విలీన మార్గం సుగమం అవుతుందని జోరుగా ప్రచారాలు చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీ పర్యటన ముగించుకుని శనివారం కంటోన్మెంట్ కు చేరుకున్నారు. విలీన అంశానికి సంబంధించి ప్రెస్ మీట్ సోమవారం 11 గంటలకు ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్ లో సారాంశం కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనంపై వాస్తవాలు, విలీనంలో చేకూరే ప్రయోజనాలు, నష్టాలపై ప్రెస్ మీట్ అంటూ సామాజిక మాధ్యమాలలో ప్రెస్ మీట్ పై రామకృష్ణ ఓ సస్పెన్స్ క్రియేట్ చేశారు. సోమవారం జరిగే సమావేశంలో రామకృష్ణ ఏం చెప్పబోతున్నారు, ఢిల్లీలో జరిగిన పరిణామాలు ఏమిటి అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మొన్నటి వరకు కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకోగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీ పర్యటనపై నేతలు ఆరా తీస్తున్నారు. విలీన ప్రక్రియ వేగవంతంగా ముందుకు సాగుతుందని భావిస్తున్న తరుణంలో విలీనంపై వాస్తవాలు ఇవే అంటూ రామకృష్ణ మీడియా ముందుకు రాబోతుండటంతో ఆయన ఏం చెప్పబోతున్నారనే దానిపై నేతల్లో ఆసక్తి నెలకొంది. సోమవారం జరిగే సమావేశంలో విలీనంపై బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఏం చెప్పనున్నారో సోమవారం జరిగే ప్రెస్ మీట్ వరకు వేచి చూడాలి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఘట్టంకు మొదటి అంకం మొదలైంది. ఆషాఢమాస బోనాల జాతరకు మహంకాళి ఆలయం ముస్తాబు కాగా గోల్కొండ అమ్మవారి బోనాలతో మొదలయ్యే వేడుకకు ఘటంతో ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జాతర మొదలు కాగా నేడు ఘటం అమ్మవారి ఆలయానికి ముస్తాబుకు సిద్ధమవుతున్న తరుణంలో ప్రభుత్వం తరఫున హాజరైన మంత్రివర్యులు డప్పు కొడుతూ చిందేస్తూ అమ్మవారి బోనాల జాతరకు శుభ ఆరంభాన్ని అందించారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరకు సర్వం సిద్ధమైంది. జూలై 21, 22 తేదీలో బోనాల జాతర జరగనుండగా ఈ రోజు మొదటగా ఘటం ఎదుర్కోలతో ఆషాఢమాస బోనాల జాతర ప్రారంభమవుతుంది. కర్బన్ మైదానంలో ముస్తాబయ్యే ఘటం కోసం అమ్మవారి ఆలయం నుంచి ఆభరణాలతో పట్టు వస్త్రాలు ఊరేగింపుగా వెళ్లనుండగా ఆలయంలో నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. అమ్మవారి ఆలయంలో మొదటగా ఈరోజు పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 విద్యాశంకర భారతి స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించగా అనంతరం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో ప్రభుత్వం తరఫున ఇరువురు మంత్రులు పాల్గొనగా ఆలయం నుంచి ఘటం ముస్తాబుకు ఆభరణాలతో పాటు పట్టు వస్త్రాలను ఊరేగింపుగా తీసుకెళ్లడానికి సిద్ధం చేశారు. ఆలయం నుంచి పోతురాజుల విన్యాసాలు, బోనమెత్తుకుని జోగినిల నృత్యాల మధ్య ఊరేగింపు ప్రారంభం కాగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఊరేగింపులో పాల్గొని సందడి చేయడంతో పాటు డోలు కొడుతూ నృత్యం చేస్తూ సందడి చేశారు. బోనాల జాతరకు సర్వం సిద్ధం చేయడం జరిగిందని, అత్యంత వైభవంగా వేడుకను నిర్వహించడం జరుగుతుందని మంత్రులు తెలియజేశారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపుండగా నేడు ఘటం ఊరేగింపులో వేడుకలు ప్రారంభం కాగా రాత్రి సమయానికి అమ్మవారి ఆలయానికి చేరుకున్న ఘటం 16 రోజుల పాటు సికింద్రాబాద్ పురవీధుల్లో తిరుగుతూ ఊరేగుతూ తిరిగి బోనాల సమయానికి ఆలయాన్ని చేరనుండగా 21, 22 తేదీల్లో బోనాల వేడుకలు జరగనున్నాయి.
వారంలో 7 రోజులు పనిచేసి అభివృద్ధి చూపించాలనే తపనతో శ్రీ గణేష్ ఉన్నారు. వార్డుల వారీగా సమస్యలను తెలుసుకునేలా పర్యటనపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. తనను గెలిపించిన ప్రజలకు మెరుగైన సేవలు అందించి తన మార్కును బదిలీ చేసుకోవాలన్న తపనతో ముందుకు సాగుతున్నారు. సెలవు రోజు, వర్కింగ్ డే ఇలా తేడా లేకుండా రోజువారీ పర్యటనలు చేస్తూ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లి చిన్నతోకట్ట సంజీవనగర్ లో ఆదివారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. స్థానికంగా ఇంటింటికి తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పర్యటన కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్గరుండి శ్రీ గణేష్ దృష్టికి పలు సమస్యలు తీసుకెళ్లారు. సంజీవనగర్ లో మూడంతస్తుల కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరిగినప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికార యంత్రాంగం విఫలం కావడంపై శ్రీ గణేష్ విచారం వ్యక్తం చేశారు. భారీ వ్యయంతో నిర్మాణ పనులు చేపట్టినప్పటికీ ఇష్టానుసారంగా పనులు నిర్వహించి నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారని స్థానికులు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. లక్షలాది రూపాయలతో నిర్మాణం చేపట్టి కనీసం నీటి సౌకర్యం కల్పించకుండా నిధులను దుర్వినియోగం చేశారని పలువురు మండిపడ్డారు. సంజీవయ్య నగర్ లో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్తో కలిసి పర్యటిస్తూ పలు అభివృద్ధి పనులపై అనుభవం ఉన్న బీజేపీ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి శ్రీ గణేష్ వెంట పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ కు వివరించడంతో పాటు అక్కడి పరిస్థితులను శ్రీ గణేష్ కు బాణాల శ్రీనివాసరెడ్డి వివరించారు. శ్రీదేవి పోచమ్మ ఆలయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తో కలిసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ కు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. స్థానికంగా నీటి సమస్యతో పాటు డ్రైనేజీ పైప్ లైన్ పనులు, వరద నీరు నిలిచిపోవడం తదితర సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా ఆ సమస్యను పరిష్కరిస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. కమ్యూనిటీ హాల్ ప్రజలకు ఉపయోగపడేలా వంటగది, నీటి సదుపాయం, మరుగుదొడ్ల నిర్మాణం చేపడతామని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. వార్డు మహిళా నాయకురాలు వరదరాణి, వందన, సీనియర్ నాయకులు బలవంత్ రెడ్డి, హరికృష్ణ, మారుతి, అశోక్, యాదగిరి, రామారావు తదితరులు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా హోదాలో సంజీవయ్య నగర్ కు శ్రీ గణేష్ రావడంతో ఘన సత్కారాలతో ముంచెత్తారు. సంజీవయ్య నగర్ నుండి కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారంలో శ్రీ గణేష్ పర్యటించారు. తెలంగాణ తొట్టి అండ్ మేతర కమ్యూనిటీ సంఘం సభ్యులతో శ్రీ గణేష్ సమావేశమయ్యారు. కాంగ్రెస్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, జయప్రకాష్, కదిరివన్ నరసింహ, బాలరాజ్ గౌడ్, శ్రీనివాసులతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా తాను రావడం ఎంతో సంతోషంగా ఉందని సంఘం సభ్యులతో శ్రీ గణేష్ ఆనందాన్ని పంచుకున్నారు. తన గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేశారని వారికి కృతజ్ఞతలు శ్రీ గణేష్ తెలిపారు. ఈ సందర్భంగా పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి సంఘం సభ్యులు తీసుకెళ్లారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం, ప్రహరీగోడతో పాటు కంటోన్మెంట్ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించడమే తన ముందున్న లక్ష్యమని శ్రీ గణేష్ తెలిపారు. సంఘం అధ్యక్షులు అమర్ రాజు, జనరల్ సెక్రటరీ రవిప్రసాద్లు శ్రీ గణేష్ ను గజమాలతో ఘనంగా సత్కరించారు.
ఉండండి నా కొద్దిగా చెయ్యి.
రోజువారీ పర్యటనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ బిజీ బిజీగా మారుతున్నారు. వెళ్లిన చోట సమస్యలను అడిగి తెలుసుకుంటూ వెనువెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తున్నారు. సంవత్సరాలుగా నిధులు లేక మధ్యలో ఆగిపోయిన అభివృద్ధి పనుల వివరాలను సేకరిస్తూ రానున్న రోజుల్లో ఎమ్మెల్యే నిధులతో పనులు పూర్తి చేయాలన్న ఆలోచనతో శ్రీ గణేష్ వార్డు వారి పర్యటనలు కొనసాగిస్తూ వస్తున్నారు.
అప్పుడు మాదిగా అని చెప్పుకోవడానికి సంకోచించేవారు. ఆ ఉద్యమ నాయకుడు ఎంట్రీతో నేడు తాము మాదిగలమని గర్వంగా చెప్పుకోగలిగే స్థాయిలో ఉన్నారు. అప్పటి వరకు అణచివేతకు గురవుతూ ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చిన మాదిగలు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఎంట్రీతో వారి స్థితిగతులే మారిపోయాయి. ఎక్కడ అవమానపడినా అణచివేతకు గురైనా నిర్భయంగా వారి పక్షాన నిలబడి పోరాటాన్ని కొనసాగించి తాము మాదిగలమని గర్వంగా చెప్పుకునే స్థాయికి మందకృష్ణ మాదిగ తీసుకురాగలిగారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలతో పాటు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఎంఆర్పీఎస్ నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్లో జరిగిన కార్యక్రమాల విశేషాలను ఓసారి చూద్దాం. కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో వార్డుల వారీగా పలు చోట్ల ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. తమ అధినేత మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బోయిన్పల్లి అంజయ్య నగర్లో మధుకర్ మాదిగ, నరసింహ మాదిగల ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలతో పాటు ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అట్టహాసంగా జరిపారు. ముఖ్య అతిథిగా శ్రీకృష్ణ మాదిగ పాల్గొని జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఎంఆర్పీఎస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను, ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పాల్గొని అభిమానుల కోలాహల మధ్య వేడుకలను జరుపుకున్నారు. 30 సంవత్సరాలుగా ఎంఆర్పీఎస్ సాధించిన విజయాలను గుర్తు చేసుకున్నారు. శ్రీకృష్ణ మాదిగ, మందకృష్ణ మాదిగలను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అశోక్, బాంబేదర్, సాయి రమేష్, చిన్నాగిరి గురు తదితరులు పాల్గొన్నారు. ఎంఆర్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మాదిగ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. మందకృష్ణ మాదిగ 60వ పుట్టినరోజును పురస్కరించుకుని ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి రొట్టెల సునీల్ మాదిగ మందకృష్ణ మాదిగను కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ ప్రధాన కార్యాలయం వద్ద నిర్వహించిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మందకృష్ణ మాదిగతో కలిసి రొట్టెల సునీల్ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మందకృష్ణ మాదిగకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్లో ఎంఆర్పీఎస్ జెండా ఎగరవేసి శుభాకాంక్షలను కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ నాయకులు తెలియజేశారు. వార్డుల వారీగా కేక్ కటింగ్లతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించి ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. 1వ వార్డు నుంచి 8వ వార్డు వరకు మహాత్ముల విగ్రహాల వద్ద వేడుకలు నిర్వహించడంతో పాటు దళిత జాతి అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడే ఎంఆర్పీఎస్ అంటూ తెలియజేశారు. బాపూజీ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం ఎంఆర్పీఎస్ జెండాను ఎగురవేశారు. ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు అజిత్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వేడుకలు సాగగా ఎంఆర్పీఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. 8వ వార్డులో అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి అందరి నోటిని తీపి చేశారు. ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆదర్శ్ నగర్ అధ్యక్షుడు బాలరాజ్, సింగర్ సుదర్శన్, కేపీ శ్రీనివాస్, శేఖర్, 8వ వార్డు ఇన్ఛార్జ్ దుబ్బా మురళి, 1వ వార్డు ఇన్ఛార్జ్ కొంపల్లి శ్రీకాంత్ తో పాటు పలువురు పాల్గొనగా ఆరోగ్యశ్రీ నుంచి మొదలుకొని దళిత అభ్యున్నతి కొరకు కష్టపడిన ఎంఆర్పీఎస్ అని త్వరలో వర్గీకరణ కూడా సాధిస్తామంటూ ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు అజిత్ కళ్యాణ్ తెలిపారు.
టీటీడీపీ నాయకుల్లో జోష్ నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేజిక్కించుకున్న పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇక తెలంగాణ రాష్ట్రంలో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు.
తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా.
టీటీడీపీ భవన్లో తెలంగాణ రాష్ట్ర టీడీపీ నాయకుల సమావేశాన్ని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నిర్వహించారు. ప్రతి ఒక్క మాట పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపింది. తెలుగు రాష్ట్రాల్లో టీడీపీ బలంగా ఉందని, ఇక తెలంగాణలో సైతం టీడీపీని బలోపేతం చేయడంపై పార్టీ శ్రేణులంతా దృష్టి పెట్టాలని చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ సత్తా చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పార్టీ శ్రేణులు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
తప్పకుండా ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలున్నారు. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం.
టీటీడీపీ రాష్ట్ర కార్యదర్శి జె నరసింహరావు టీడీపీ భవన్లో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. తాను అసలు సిసలైన నాయకుడని చాటి చెప్పేలా పసుపు రంగు చేతక వాహనంపై టీడీపీ జెండా పట్టుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు చేరుకుని పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని ఆసక్తిగా తిలకించారు. పార్టీ కొరకు కష్టపడి పనిచేసిన నాయకులకు మంచి రోజులు రాబోతున్నాయని నరసింహరావు సంతోషాన్ని వ్యక్తం చేశారు. తెలుగుదేశం అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ టీడీపై ఉన్న అభిమానాన్ని నరసింహరావు చాటుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ బలోపేతంపై దృష్టి సారించడం తమలాంటి నాయకుల్లో నూతన ఉత్తేజాన్ని నెలకొల్పుతుందని నరసింహరావు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీడీపీని బలోపేతం చేసేలా ముందుకు సాగుతున్నట్లు ఆయన చెప్పారు. సమావేశంలో పాల్గొన్న నరసింహరావు పలువురు ముఖ్య నాయకులను కలిసి వారితో ఫోటోలు దిగుతూ శుభాకాంక్షలు తెలిపారు. పేద ప్రజలకు ఉపయోగపడేలా ఏదో ఒక కార్యక్రమంలో 5వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ వార్తల్లోకి ఎక్కుతున్నారు. మన పోస్టాఫీస్ ద్వారా కాకాగూడలో ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ ఏర్పాటు కొరకు కృషి చేసిన రావుల సతీష్ కాకాగూడ బస్తీవాసుల కొరకు ఉచిత దంత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయించారు. 5వ వార్డుకు చెందిన ఫ్రెండ్స్ సహకారంతో రావుల సతీష్ ఉచిత వైద్య శిబిరాన్ని బ్రేస్ డెంటల్ క్లినిక్ తిరుమలగిరి ఆధ్వర్యంలో వైద్య పరీక్షలను కాకాగూడ హనుమాన్ దేవాలయం వద్ద నిర్వహించారు. పలువురు నిరుపేదలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు రావుల సతీష్ తెలిపారు. కాకాగూడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నిరుపేదలే ఉన్నందున ఉచిత వైద్య శిబిరం ఏర్పాటుకు కృషి చేయడం జరిగిందని రావుల సతీష్ తెలిపారు. డాక్టర్ అమర్ ప్రసాద్, సాయి శంకర్ తదితరుల పర్యవేక్షణలో వైద్య పరీక్షలు కొనసాగాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందిస్తున్న సహకారంతో ఇక డివిజన్లో కమిటీలను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ లోహియానగర్లో సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ ఆధ్వర్యంలో లోహియానగర్ బస్తీ కమిటీ ఏర్పాటు చేశారు. బస్తీకి యువతతో పాటు పెద్దలు ఈ కమిటీలో సభ్యులుగా నియమించారు. లోహియానగర్ ప్రాంతంలో నెలకొన్న సమస్యలను తెలుసుకుంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో పరిష్కరించడమే ప్రధాన ఎజెండాగా కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ వారికి లబ్ధి చేకూర్చేలా చూడడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, చంద్రయ్య, ప్రభాకర్, నరేష్, ప్రతాప్, శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చి మీరు ఏదైనా ఏం చేయదలుచుకున్నారో మన పెద్దలు వాళ్ళ.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటనలో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. 1వ వార్డు సంజీవయ్య నగర్ లో శ్రీ గణేష్ పర్యటించారు. బస్తీలో తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులంతా శ్రీ గణేష్ వెంట పర్యటిస్తుండగా శ్రీ గణేష్ బీజేపీ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డిని పదే పదే పిలుస్తూ సమస్యను అడిగి తెలుసుకునడంతో కాంగ్రెస్ నాయకులు తెల్లమొహం వేశారు. తామంతా ఉండగా బీజేపీ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం ఏమిటంటూ గుసగుసలాడారు.
ఇప్పుడు వచ్చి
నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను కొంచెం వీళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఏ పని చేసినా నా ఆలోచన ఏంటంటే పర్మనెంట్ ఉండాలి.
అదే అంటున్నా.
ఇప్పుడు వాళ్ళు వేసిపోయినాం, నా పని అయిపోయింది అనేసి ఆలోచన వద్దు మనకి.
వాళ్ళ అవసరం
కొంచెం చేయకున్నా కూడా మళ్ళీ ఇబ్బంది కావద్దు. అవసరమైతే సార్ సరే ఇప్పుడైతే చెప్పి చేపించాం.
వాళ్ళు కూడా అది ఆ డ్రైనేజ్ మీద కట్టుకుంటే ఇబ్బంది కాదు, వాళ్ళకే ఇబ్బంది. ఇప్పుడు లైన్ ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది.
అసలు విషయం ఏమిటంటే కంటోన్మెంట్ లో సీనియర్ నాయకుడిగా బాణాల శ్రీనివాసరెడ్డి కొనసాగుతున్నారు. 1వ వార్డుతో పాటు 6వ వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులపై బాణాల శ్రీనివాసరెడ్డికి మంచి పట్టుంది. పైప్ లైన్ వ్యవస్థపై అవగాహన కలిగి ఉండడంతో పాటు ఎక్కడ ఏ పనులు జరుగుతున్నాయి, ఏ పనులు నిలిచిపోయాయి అనే దానిపై పూర్తిగా అవగాహన కలిగి ఉన్నారు. దీంతో శ్రీ గణేష్ సైతం బాణాల శ్రీనివాసరెడ్డికి అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ తన వెంట పర్యటనకు తీసుకెళ్లారు. అయితే కాంగ్రెస్ నాయకులు సైతం ఆశ్చర్యానికి గురికాక తప్పలేదు. ప్రతి మాటకు ముందు శ్రీనివాసరెడ్డి అంటూ శ్రీ గణేష్ సంబోధిస్తుండటంతో కాంగ్రెస్ నాయకులు నొచ్చుకోక తప్పలేదు.
ఇప్పుడు ఆడికించి అదే లాస్ట్ ఇంటికి ఆడికి. ఇప్పుడు ఇక ఈ గల్లీ పోవాలి, ఈ గల్లీ పోవాలి, ఈ గల్లీ.
ఏది ఏమైనా ప్రతిరోజు ప్రజలతో ఉంటూ సమస్యలపై పూర్తి అవగాహన కలిగి ఉన్న నాయకుడికి పార్టీలకు అతీతంగా ప్రాధాన్యత ఇస్తారనే దానికి బాణాల శ్రీనివాసరెడ్డి ఆదర్శంగా నిలుస్తున్నారు. మహంకాళి అమ్మవారి ఆషాఢ బోనాల జాతర సందడి ప్రారంభమైంది. పలు అమ్మవారి దేవాలయాల్లో బోనాల జాతర మొదటి పూజలకు అంకురార్పణ జరిగింది. ఆలయాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. బోనాల జాతరను పురస్కరించుకుని అమ్మవారి ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బోనాల పండుగ మొదటి పూజలు నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగా గోదావరి, కృష్ణా, నర్మదా, మానస సరోవర్ ప్రాంతాల నుంచి నదీ జలాలతో 108 కలశాలతో అభిషేక పూజలను ఆదివారం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయంలో జరిగే మొదటి పూజను పురస్కరించుకుని ప్రత్యేక ఆకర్షణగా తీర్చిదిద్దారు. మహంకాళి అమ్మవారి రూపంలో చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని రంగురంగుల పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆలయ హడక్ కమిటీ సభ్యులు ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో జరిగిన బోనాల మొదటి రోజు పూజా కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. టైగర్ అసోసియేషన్ లాల్ బజార్ ఆధ్వర్యంలో 108 కలశలతో అభిషేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరతతో పాటు పలువురు సీనియర్ నాయకులు పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి పాల్గొన్నారు. సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా టైగర్ అసోసియేషన్ సభ్యులు చేస్తున్న కృషిని నాగినేని సరత అభినందించారు. కార్యక్రమంలో గణలింగం, మహేష్, అన్ను, సందీప్ రాజు తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో భాగంగా ఆలయంలో 108 కలశలతో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను అడక్ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయంలో అమ్మవారి బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలో జరిగే బోనాల జాతరను పురస్కరించుకుని కమిటీ సభ్యులు సమావేశాన్ని ఆదివారం నిర్వహించారు. నూతనంగా పలువురు కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ట్రెజరర్ గా సునీల్ మధులను నియమించారు. ఆగస్టు 11, 12వ తేదీలో బోనాల పండుగ వేడుకలు అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలో జరగనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. బోనాల ఉత్సవాలను విజయవంతంగా చేయాలని కోరారు.
కంటోన్మెంట్ లో అత్యంత ప్రసిద్ధిగాంచిన అన్నానగర్ పోచమ్మ దేవాలయంలో ఆషాఢమాస తొలి ఆదివారం పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బోనాల జాతరను పురస్కరించుకొని ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేక పూజలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వేపాకులతో అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తుంటారు. అన్నానగర్ పోచమ్మ దేవాలయంలో బోనాల జాతర సైతం పెద్ద ఎత్తున జరుగుతుంటుంది. గ్రామ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా అన్నానగర్ బోనాలు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం బోనాల జాతరను అన్నానగర్ వాసులు కలిసికట్టుగా ఘనంగా నిర్వహించుకుంటారు. ఆదివారం జరిగిన పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మధ్యల యాదగిరి, మార్కెట్ మాజీ డైరెక్టర్ దేవలపల్లి శ్రీనివాస్, ధర్మేందర్, అన్నానగర్ మురళి, పరమల్ల వెంకటేష్ తో పాటు ఆలయ అర్చకులు అచ్యుత శర్మ తదితరులు పాల్గొన్నారు.
దేవుని మీద పోయి.
కంటోన్మెంట్ 2వ వార్డు నల్లపోచమ్మ దేవాలయం బోనాల జాతరకు ముస్తాబవుతుంది. బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించేలా కమిటీ సభ్యులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఆదివారం కమిటీ సభ్యులు సమావేశాన్ని ఏర్పాటు చేసి బోనాల జాతర ఏర్పాట్లపై చర్చించారు. ఆగస్టు నెలలో జరిగే బోనాల జాతరను ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం విజయవంతంగా బోనాల జాతరను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయ బోనాలకు సంబంధించి చర్చించారు. ఆలయ కమిటీ సభ్యులు ఎవరికి తోచిన సహాయం వారు చేసుకుంటూ బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయ అధ్యక్షుడు శ్యామ్, చైర్మన్ రఘురాముల సారథ్యంలో సమావేశం కొనసాగింది. ఈ కార్యక్రమంలో గోపాల్ రాజు, శ్రీహరి, గోవర్ధన్, గజేంద్ర, రామరాజ్, నరేందర్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8 వార్డు ఆదర్శ్ నగర్ లో అధ్యక్షుడు బాలరాజ్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గాయకుడు సుదర్శన్, కేపీ శ్రీనివాస్, శేఖర్, 8వ వార్డు ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ దుబ్బమరళి, రాష్ట్ర నాయకుడు అజిత్ కళ్యాణ్, శ్రీకాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు న్యూ గాంధీనగర్ లో మ్యాన్ హోల్స్ ధ్వంసమయ్యాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. దీంతో న్యూ గాంధీనగర్ లో ధ్వంసమైన మ్యాన్ హోల్ స్థానంలో నూతన మ్యాన్ హోల్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు, ఆంథోనీ, అబ్రహం, రమేష్, జబమణి తదితరులు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించి కృతజ్ఞతలు తెలిపారు. మోడో డివిజన్ రెజిమెంటల్ బజార్లోని గండిమైసమ్మ దేవాలయం వద్ద డ్రైనేజీ పొంగిపొర్లుతుంది. బోనాల ఘటాల ఊరేగింపు ప్రారంభం కావడంతో స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియన్ జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి డ్రైనేజీ సమస్యను తీసుకెళ్లారు. బోనాల పండుగ ఘటాల ఊరేగింపులో మురుగునీటిలో వెళ్లాల్సి వస్తుందని అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని డ్రైనేజీ మరమ్మతులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికార యంత్రాంగం గల్ఫర్ ద్వారా డ్రైనేజీ పొంగిపొర్లుతున్న ప్రాంతంలో మరమ్మతు పనులను చేపట్టారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ సివరేజ్ అధికారులు మరియన్ రోజారియాకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ బోరుకు కంటోన్మెంట్ సిబ్బంది మరమ్మతులు నిర్వహించి నీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేశారు. గత కొద్ది రోజులుగా బోరు మరమ్మతులకు రావడంతో నీటి సమస్యతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. స్థానిక బీజేపీ నాయకుడు శంకర్ సంబంధిత సమస్యను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో బోరుకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అంగరంగ వైభవంగా రథయాత్ర, రోడ్డు పొడవునా భక్తులు, అడుగు తీసి అడుగు పెట్టలోపే ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచే భక్తులు, ఆహ్వానం పలికే ముగ్గుల మధ్య అట్టహాసంగా సాగింది స్వామివారి రథయాత్ర. గ్రేటర్ నగర భక్త కోటి సికింద్రాబాద్ తరలిరాగా హరే రామ హరే కృష్ణ నినాదాల మధ్య ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
మోండా డివిజన్ సంగీత వద్ద గల ఇస్కాన్ దేవాలయం నుంచి జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. జగన్నాథ రథయాత్రను పురస్కరించుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ఆలయాన్ని ప్రత్యేకంగా పూలతో అలంకరించారు. మధ్యాహ్న సమయానికి రథయాత్రకు సర్వం సిద్ధం చేయగా ఈశ్వరిబాయి విగ్రహం వద్ద నుంచి రథయాత్ర ఊరేగింపును ప్రారంభించారు. స్వామివారి రథాన్ని లాగేందుకు ఓవైపు మహిళలు, మరోవైపు పురుషులు పోటీ పడగా స్వామివారి రథాన్ని లాగే భాగ్యం వారికి దక్కడంపై పలువురు ఆనందాన్ని వ్యక్తం చేశారు. రథయాత్రతో రోడ్లన్నీ భక్తులతో నిండిపోగా భారీ బందోబస్తు మధ్య పోలీసులు రథయాత్రను ముందుకు నడిపించారు. ఇస్కాన్ దేవాలయాన్ని ప్రారంభమైన రథయాత్ర SP road, Monda market, clock tower మీదుగా తిరిగి ఆలయాన్ని చేరగా భక్తకోటి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలకు హాజరయ్యారు. జంట నగరాల వ్యాప్తంగా ఉన్న భక్తులు రథయాత్రలో పెద్ద ఎత్తున పాల్గొనగా రోడ్లన్నీ భక్త సందోహంతో నిండుకుండలా మారింది. మహిళలు భక్తి పారవస్యంతో నృత్యాలు చేస్తూ రథయాత్రను ముందుకు నడపగా రథయాత్ర ప్రారంభమైన సమయం నుంచి పూర్తయ్యే వరకు సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు చెమటోడ్చారు. జగన్నాథ రథయాత్రకు అత్యంత ప్రాముఖ్యత ఉండగా సికింద్రాబాద్ ఇస్కాన్ దేవాలయం నుంచి సాగే రథయాత్రకు ప్రత్యేక గుర్తింపు ఉండడంతో చుట్టుపక్కల ప్రాంత వాసులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.